భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగవ T20 match ఈరోజు పూణే వేదికగా జరుగుతుంది. పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఈరోజు నాలుగవ T20 match జరుగుతుంది. కోల్కతా చెన్నై మ్యాచ్లో భారత్ జట్టు ఆల్రెడీ గెలిచేసింది. మొన్న రాజ్కోట్లో మాత్రం భారత జట్టు ఓటమి పాలైంది. అయితే ఈ రోజు పూణేలో కనుక మ్యాచ్ గెలిచినట్టయితే భారత జట్టు ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ గెలిచేసినట్టే. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే రాజ్కోట్లో జరిగిన మూడో T20 మ్యాచ్లో భారత్ తడబడింది కదా, అందుకనే నాలుగో T20 మ్యాచ్లో భారత్ తడబడకుండా ఉండాలి అంటే ఆఖరి మ్యాచ్కి ముందే టీమిండియా తుది జట్టు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. వెన్నునొప్పి కారణంగా 2-3 మ్యాచ్లకు దూరమైన రింకు సింగ్ ఇప్పుడు ఫిట్గా ఉన్నాడని, నాలుగవ T20 మ్యాచ్లో అందుబాటులో ఉన్నాడని భారత అసిస్టెంట్ కోచ్ డాసోచ్ చెప్పడం జరిగింది. ధ్రువ్ జురెల్ స్థానంలో రింకు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో సుందర్ స్థానంలో శివం దుబే వస్తాడు. శివం దుబే రాకపోతే రమణ్దీప్ సింగ్ అయినా వచ్చి అదనపు సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ కోసం టీమిండియా ఈ ఆప్షన్ ఎంచుకుంది. ఇక ఇటు మూడవ T20లో హర్షదీప్ సింగ్కు విశ్రాంతినిచ్చింది కదా టీమిండియా. కానీ ఇవాళ పూణేలో జరిగే మ్యాచ్కు హర్షదీప్ సింగ్ను తిరిగి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే తను ప్లేయర్ ఆఫ్ the year అవార్డుని గెలుచుకున్నాడు. పైగా పవర్ ప్లేలో వికెట్లను ఫటాఫటా పగలగొట్టే ఎక్కువ టాలెంట్ హర్షదీప్కే ఉంది. అందుకని ఈ రోజు కీలకమైన మ్యాచ్ కాబట్టి ఖచ్చితంగా హర్షదీప్ సింగ్ను తుది జట్టులోకి తీసుకుంటారు.